అంకెలకు బాగా ప్రాధాన్యం ఇస్తాం కదా మనం. కానీ మనోళ్ళు ఏమంటారు, ఈ అంకెలు మనవి కాదు, ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న అంకెల్లాగానే ఫీల్ అవుతారు మనోళ్ళు. అంకెలు మనమేనా? అంకెలకు ఈ ఆధ్యాత్మికతకు ఉన్న సంబంధాలు ఏంటి?
అంకెలు మనవే. ఈ మతాలు ఇప్పుడు పుట్టాయి.
కరెక్ట్.
2000 సంవత్సరాల క్రిందట క్రైస్తవం లేదు, 1500 సంవత్సరాల కిందట ఇస్లాం లేదు.
అవును. ఓకే.
ఈ మొత్తం విశ్వంలో ఉన్నటువంటి ఏకైక మతం ఏది? సనాతన ధర్మం, హిందూ మతమే.
హిందూ మతం.
నువ్వు ఏ దేశంలో త్రవ్వకాలు చేపట్టు, అక్కడ హిందూ దేవతల ప్రతిమలు దొరుకుతాయి, యజ్ఞవాటికలు లభిస్తాయి, శ్రీచక్రాలు లభిస్తాయి, ఆలయాలు లభిస్తాయి.
దొరుకుతాయి. అవును. కరెక్ట్.
మరి ఏ దేశంలో దొరకడం లేదు నీకు త్రవ్వకాలలో?
అవును.
మరి ఇన్ని దేశాల్లో దొరుకుతున్నాయంటే ఇన్ని దేశాలంతా కూడా ఒకే ధర్మం వెళ్ళి విరిసిందని అటువంటి అర్థమే కదా.
అంతే అర్థమే కదా!
కాబట్టి ఇది ఒక పెద్ద సముద్రం.
అబ్బా!
సనాతన ధర్మం అనేటువంటిది, హిందూ మతం అనేటువంటిది పెద్ద సముద్రం. ఈ సముద్రంలో నుంచి ఒక బిందె నీళ్లు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని పోతున్నారు వీళ్ళంతా. తీసుకుపోయిన సంతోషమే. ఈ సముద్రం అయితే ఎండదు.
తీసుకపోండి అంతే కదా!
ఎందుకంటే
గొప్ప విషయం.
దాదాపు 600 సంవత్సరాలు పరిపాలించారు ఎవరు? ఇస్లాం ఈ దేశాన్ని.
హ్మ్.
200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు.
బ్రిటిషోళ్ళు పరిపాలించారు. అవును.
దాదాపు 1000 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇతర పరాయి పాలనలో ఈ దేశం మగ్గింది.
పరాయి పాలనలో ఉంది.
అయినా కూడా సనాతన ధర్మాన్ని ఎవడు చంపలేకపోయాడు.
అవును. మంచి మాట.
సనాతన ధర్మానికి ఉన్నటువంటి మూలాలు అలాంటివి.
కరెక్ట్. అబ్బా!
ఎందుకంటే ఈ మతాలు పుట్టినటువంటి మతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడి నుంచి పోయినట్టే, కొత్తవి కాదు. అందుకనే ఈ అంకెలు ఇప్పుడు కాదు, ఎప్పుడో వేద గణితంలో, వేద గణితం అనే మనకు సపరేట్ సబ్జెక్టే ఉంది, అక్కడి నుంచి వచ్చినవి.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే. దేవుడికి 1116 రూపాయలు సమర్పిస్తారు. పెళ్ళిళ్ళలో 1116. ఈ 116 అనేది ఏంటి గురుగారు?
ఇప్పుడు ఏంటంటే హిందూ ధర్మంలో 100 అనేటువంటి నెంబర్కు విలువ లేదు.
100.
ఎందుకంటే ఆ 100 అనేటువంటిది అహంకారపూరితమైనటువంటి నెంబర్, దానికి అహంకారం ఎక్కువ.
ఆహాహా! ఓహ్!
అందుకనే ఆ అహంకారాన్ని తగ్గించడం కోసం భగవంతుడి యొక్క షోడశి కళలు, అంటే 16 కళలు ఆయన కళలను దీనికి జత చేసి నూటికి జత చేసి 116 అని పెడతాం.
అబ్బా!
1000కి అహంకారం ఎక్కువ.
ఆ!
అందుకనే భగవంతుడి షోడశి కళల్లో ఉన్నటువంటి 16 కళలను తీసుకొచ్చి దానికి జత చేసి ఇస్తాం. అప్పుడు దానికి అహంకారం పోయి వినయం లభిస్తుంది, దానికి గౌరవం లభిస్తుంది. ఆ సంఖ్య
అబ్బబ్బబ్బా! మరి 108?
108 అనేటువంటిది దానికి ఒక విస్తృతమైనటువంటి అర్థం ఉంది.
ఓకే.
ఆ 108 అనేటువంటిది అత్యంత పవిత్రమైన సంఖ్యగా మనం హిందువులం భావిస్తాం. మనము 108 పుష్పాలతో భగవంతుని అర్చిస్తాం.
అవును.
మనం తిప్పేటువంటి జపమాల ఉందే, ఆ జపమాలలో పూసల సంఖ్య 108 ఉంటుంది.
108. అవును.
ఈ యొక్క భూమికి చంద్రుడికి మధ్యలో దూరం ఎలా కొలుస్తారు అంటే కనుక చంద్రుడి యొక్క వ్యాసం కంటే 108 రెట్లు ఎక్కువ.
ఆ! ఓహ్!
భూమి సూర్యుడి యొక్క మధ్య దూరం ఎట్లా కొలుస్తారంటే సూర్యుడి యొక్క వ్యాసం కంటే 108 రెట్లు ఎక్కువ ఈ డిస్టెన్స్. అంటే దాన్ని తీసుకుంటే ఈ డిస్టెన్స్ మీకు తెలిసిపోతుంది.
ఓకే.
సో ఆ విధంగా వేద గణితంలో రాసి పెట్టున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆయుర్వేదం ఉంది, మనిషిలో 108 మర్మస్థానాలను గుర్తించింది.
108.
108 మర్మస్థానాలను గుర్తించింది ఆయుర్వేదం.
ఆహా! ఓకే.
ఎంత విశేషం.
వాహ్!
అలాగే ఈ శ్రీచక్ర యంత్రం అని ఒకటి ఉంది, మన ఇళ్ళలో చూస్తాం.
అవును. అవును.
అందులో 54 పురుష స్థానాలు, 54 స్త్రీ స్థానాలు, మొత్తం కలిపి 108 స్థానాలు ఉంటాయి
అచ్చా! శ్రీచక్రంలో గూడా.
శ్రీచక్రంలో కూడా. అలాగే 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 27 × 4 = 108 మనకు సంఖ్య వస్తుంది పాదాలు.
హ్మ్. అవును. నక్షత్ర పాదాలు.
అలాగే జ్యోతిష్య శాస్త్రంలో 12 రాసులు, 9 గ్రహాలు కలిపి మనము హెచ్చిస్తే 108 వస్తుంది.
హ్మ్. <chuckles>
సో ఆ విధంగా 108కి ఈ నాట్యం ఉంది కదా, భరతనాట్యం, భరతనాట్యంలో కూడా 108 భంగిమలు ఉన్నాయి
అవును. ఓహో!
భరతనాట్యంలో.
ఆ!
సో అందుకనే ఈ 108 సృష్టికర్త కోడ్ అంటారు దీన్ని.
ఆ! అచ్చచ్చచ్చా!
అత్యంత విశిష్టమైంది, పవిత్రమైంది ఈ 108.
ఓహ్!
అందుకని ఈ సంఖ్యకు
అందుకే అంబులెన్స్ మీద గూడా పెడతారన్నమాట.
108
నేను అదే అందాం అనుకున్నా. సృష్టికర్త కాబట్టి ఓహో!
సృష్టికర్త కోడ్.
కోడ్. అబ్బబ్బబ్బా! ఈ మరి 40 ఏంటి? 48 సమృద్ధి సంఖ్య ఇది అంటుంటారు.
40 సమృద్ధి సంఖ్య అనేటువంటి దానికి కూడా ఒక అర్థం ఏంటంటే, మనకు ఒక ప్రయత్నం 40 రోజులు తీవ్రంగా చేయాలి.
హ్మ్. కరెక్ట్. ఓహ్!
40 రోజులు ఒక ప్రయత్నం చేసి తర్వాత ఫలితాన్ని మనం ఎదురు చూడాలి.
ఓహోహోహో!
మన కళ్ళకు చత్వారం వస్తుంది. చత్ అంటే 40, 40 సంవత్సరాల్లో వస్తుంది.
ఆ! అవును. కరెక్టే.
ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత ఆ యొక్క పురుషుడు భర్త ఆ స్త్రీని 40 రోజుల దాకా కలవకూడదు.
ఓకే.
మనము ఒక దీక్ష తీసుకుంటాం.
40 రోజులు తీసుకుంటాం.
అవును.
అంటే 20 రోజులు మనలో ఉన్నటువంటి పాత లక్షణాలు మరుగున పడడానికి, 20 రోజులు కొత్త లక్షణాలు మనలోకి ప్రవేశించడానికి, మొత్తం 40 రోజులు.
బా బా.
దీన్ని మండలం అంటాం.
హ్మ్.
వర్షాకాలంలో 40వ రోజు ఆకాశంలో కృత్తికా నక్షత్రం కనిపించదు. ఆ రోజు అది మరుగున పడుతుంది. మొత్తం సంవత్సరం అంతా ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం 40 రోజు కనపడుతుంది. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో ఇందాకే అనుకున్నాం మనం, ఇది 12 నక్షత్రాలు, ఇది 27 నక్షత్రాలు, 12 రాసులు, ఏమి ఒక అభిజిత్ లగ్నం, 27 నక్షత్రాలు, 12 రాసులు, ఒక అభిజిత్ లగ్నం, మొత్తం కలిపితే 40.
హ్మ్. ఆ! <chuckles>
సో ఆ విధంగా 40కి. ఇక ఎవరైనా పుణ్యపురుషులు పెద్దవాళ్ళు చనిపోతే 40 రోజులు మనం ఇది పాటిస్తాం. ఇది
సూతకమా?
సూతకం కాదు, మనం దాన్ని ఏమంటామంటే సంతాప దినాలుగా ప్రకటిస్తాం.
ఆ! అచ్చచ్చ! ఓకే. ఆ!
సో ఆ విధంగా 40వ సంఖ్యకు సమృద్ధి సంఖ్య అనే ఒక పేరు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఇంకోటి గురుగారు, ఈ పరమపద సోపానం ఏంటి?
పరమపద సోపాన పటం అనేటువంటిది ఈ తరం వారికి తెలియదు.
అదే అంటున్నా.
మనం చాలా చిన్నప్పుడు మీరు కూడా చూసి ఉంటారు, ఆడింటారు.
ఆడాను నేను. ఆడాను. ఆ! పాము మింగింది చాలా సార్లు.
దాని వెనుక అంతరార్థం చాలామందికి తెలియదు.
తెలీదు.
ఏదో ఆట అనుకుంటారు, అంతరార్థం తెలియదు.
అదేదో ఆట అనుకుంటున్నాం అంతే. అవును.
ఈ ఆధ్యాత్మిక అంతరార్థం ఉంది దీంట్లో.
అవునా?
ఎందుకంటే ఈ పరమపద సోపాన పటాన్నే వైకుంఠపాళి అంటాం.
అవును.
ఈ వైకుంఠపాళి చార్ట్లో నిలువు 11 గళ్ళు ఉంటాయి, అడ్డము 11 గళ్ళు ఉంటాయి, మొత్తం 121 గళ్ళు.
హ్మ్.
టాప్ పొజిషన్లో 11 గళ్ళలో పరమపద సోపాన పటము పటం అని 11 అక్షరాలు పడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
దానిపైన దశావతారాలు ముద్రించి మధ్యలో విష్ణుమూర్తిని పడుకునేది ముద్రిస్తారు. ఆడికి మొత్తం దశావతారాలు ప్రశ్న విష్ణుమూర్తి ఎంత 11.
ఆ!
నీకు ఈ వైకుంఠపాళి యొక్క పరమపద సోపాన పటంలో ఈ నిచ్చెనలు 11 ఉంటాయి, పాములు చిన్న పాములు 11, పెద్ద పాములు 11, ఇట్లా అన్ని 11తో కూడినటువంటి కార్యక్రమం ఉంటుంది.
అవునా?
11 అంటే ఏకాదశ రుద్రులు అని అర్థం. ఈ ఆట ఆడడం వల్ల ఏం జరుగుతుంది, ఏమొస్తుంది అంటే నిరాశ నిస్పృహలు మనిషిలో నుంచి పోతాయి.
కరెక్ట్.
అంటే పైకి నిచ్చెనక్కుతాడు, తర్వాత పాము నోట్లు పడతాడు, కిందికి మళ్ళీ జారుతాడు, మళ్ళీ ప్రయత్నం చేస్తాడు.
అబ్బా! ఎంత సైకలాజికల్ గేమ్ అండి ఇది.
సో ఈ విధంగా ఆత్మహత్యలు కూడా చేసుకోరు.
హ్మ్. అంతే కదా ఇగ. ఇది సహజం అనుకుంటారు. పాము మింగుతే సహజం.
కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. సుఖాలు వచ్చిన వెంటనే తర్వాత మళ్ళీ కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చిన తర్వాత మళ్ళీ సుఖాలు వస్తాయి.
కష్టాలొస్తాయి.
కాబట్టి వీటిని మనం సమానంగా భావించాలి అనేటువంటి ఆలోచన ధోరణి వస్తుంది. దానికోసం ప్రవేశపెట్టారు ఇది.
ఆ!
అంటే ఈ తరానికి నిరాశ నిస్పృహలు ఎందుకు వస్తున్నాయంటే ఈ ఆట తెలియదు.
ఇట్లాంటివి తెలీదు. అబ్బా! ఏం చెప్పారు.
అన్ని కంప్యూటర్ గేమ్స్ ఆడుతున్నారు.
అన్నీ ఏంటి మళ్ళా కాల్చుకునే
కాల్చుకునేది, బీపీ పెరిగిపోయేది, హార్ట్ అటాక్స్ వచ్చేది, హార్ట్ అరెస్ట్ అయ్యేటువంటి అటువంటి ఆటలు ఉన్నాయి తప్ప ఇటువంటి ఆటలు లేవు.
అది. సైకోలుగా మారిపోతున్నారు పిల్లలు.
ఈ ఆటల వల్ల, ఈ పరమపద సోపాన పటం ఆడడం వల్ల మనిషిలో ఒక మనోబలం పెరుగుతుంది, ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి పిరికితనం పోతుంది, నైరాశ్యం పోతుంది, విలువలు పెరుగుతాయి, ధర్మము న్యాయము అనేటువంటి అంశాలు అతను చూడగలుగుతాడు.
అబ్బా! అబ్బబ్బబ్బా!